అందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ శ్రీనివాస్. ఈరోజు దర్శి నగర పంచాయతీ ప్రజలకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే తీసుకొస్తున్నానండి. దాని పేరే డ్వాక్రా గ్రూప్. ఇప్పటి వరకు మనం పొదుపు సంఘాలు, డ్వాక్రా గ్రూపులు అంటే మహిళలకని అందరికీ తెలిసిన విషయమే. ప్రతి గ్రామంలో కూడా డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి, డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. ఒక గ్రూప్కి వచ్చేసరికి 10 మంది మహిళలు ఉంటారు, దాంట్లో గ్రూప్ లీడర్లు, ఇట్లా మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ మరో ముందడుగు వేస్తూ పురుషులకు కూడా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేస్తూ ఒక జీవోని అయితే తీసుకొచ్చింది. మొత్తం 6 రకాల కేటగిరీలకు సంబంధించి డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసే విధంగా ఆ ప్రభుత్వం అయితే జీవో జారీ చేసింది. అతి త్వరలోనే ఈ డ్వాక్రా గ్రూపులు మీరు మొదలు పెట్టుకునే విధంగా ప్రణాళికలు రచించుకోవాల్సిందిగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలకైతే నోటీసులు అయితే రావడం జరిగింది. అందులో భాగంగా దర్శి నగర పంచాయతీలో మీ అందరూ తెలిసిన విషయమే, దర్శి పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ, దర్శి పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ, దాన్ని మనం మెప్మా అంటున్నాం. ఈ నగర పంచాయతీ పరిధిలో పనిచేసే మొత్తం 6 రకాల కేటగిరీ ప్రజలకు ఆ డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసుకోవాలని మన మెప్మా అధికారులు అయితే మనకి ఈరోజు జీవో ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఒక్కొక్క గ్రూపులో వచ్చేసరికి 5 నుంచి 7 సభ్యుల వరకు ఉండే విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళు తెలిపారు. మొత్తం ఈ 6 రకాల కేటగిరీలకు వచ్చేసరికి ఒకటి transport, domestic, construction, gig workers, care workers, ఇట్లా మొత్తం 6 రకాల కేటగిరీలు ఇచ్చారండి. మళ్ళా ఇంకొకసారి చెప్తున్నాను, మొత్తం 6 రకాల కేటగిరీల్లో transport workers, domestic workers, construction workers, gig workers, care workers, ఇట్లా 6 రకాల కేటగిరీల్లో ఎవరైతే పురుషులు పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్క గ్రూప్ గా ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళు తెలిపారు. అయితే ఒక్కొక్క గ్రూప్ లో వచ్చేసరికి 5 నుంచి 7 వరకు సభ్యులు ఉండొచ్చు. మీ అందరికీ తెలిసిన విషయం, ఒక్కొక్క డ్వాక్రా గ్రూప్ లో మనం గవర్నమెంట్ బ్యాంక్ నుంచి కూడా 1 లక్ష రూపాయల దగ్గర నుంచి లోన్లు మొదలవుతూ ఉంటాయి. అదే విధంగా ఇక్కడ పురుషులు కూడా డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసుకోమన్నారు. మినిమం కాస్ట్ వచ్చేసరికి 1,00,000 రూపాయల నుంచి మొదలవుతుందండి. ఒకవేళ ఒక 5 సభ్యులతో కలిపి మనం కానీ డ్వాక్రా గ్రూప్ ఏర్పాటు చేసుకుంటే ఒక్కొక్క సభ్యుడికి వచ్చేసరికి 20,000 చొప్పున మొత్తం 5 సభ్యులకు కలిపి 1 లక్ష రూపాయలతో ముందు మొదలు పెడుతున్నాం. ఎవరైతే వీటిని రెగ్యులర్ గా మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ లో కట్టుకుంటా ఉంటారో దాని తర్వాత నుంచి కొంచెం కొంచెం అమౌంట్ కూడా పెరుగుతూ ఉంటుంది. అది మీ అందరికి తెలిసిన విషయమే. అయితే వీటికి సంబంధించినటువంటి ఆ డ్వాక్రా గ్రూప్ ఎవరైతే సభ్యులు 5 కలిసి ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారో ఈ 5 కలిసి వాళ్ళకు ఉన్నటువంటి ఆధార్ కార్డులు, వాళ్ళ ఫోటో వీటన్నిటిని తీసుకెళ్లి మన దర్శి నగర పంచాయతీలో ఉన్నటువంటి మెప్మా కార్యాలయంలో అధికారులకైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మెప్మా కార్యాలయంలో ఎప్పుడైతే మనం ఈ మొత్తం ఆధార్ కార్డులు మొత్తం జత చేసి వాళ్ళకి ఇస్తామో వాళ్ళు ఒక సంఘంగా ఏర్పాటు చేసి వీరిలో ఒక లీడర్ గా, మళ్ళీ సబ్ లీడర్ గా ఇట్లా కొంతమందిని ఏర్పాటు చేస్తా ఉంటారు. దాన్ని బట్టి వాళ్ళు ఇంకా బ్యాంక్ కి మన మొత్తం డీటెయిల్స్ పంపించడం, బ్యాంక్ నుంచి రుణాలను అయితే కల్పించడం జరుగుతూ ఉంది. మరి మహిళలు ఎలా అయితే మంత్లీ ఎంత కట్టుకుంటున్నారో అలాగే మనం కూడా కట్టుకోవాల్సి వస్తుంది. అయితే ఇది దర్శిలో మండలం కంటే కూడా ముందు దర్శి నగర పంచాయతీలో మొట్టమొదటిగా స్టార్ట్ అవుతుంది. ఇవాళ రేపు అధికారికంగా కూడా వాళ్ళు ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి వచ్చిన జీవో కాపీ కూడా డైరెక్ట్ గా మెప్మా అధికారుల దగ్గర నుంచి తీసుకొచ్చిన జీవోనే అదే మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీకు ఏమైనా కావాలంటే కింద ఒక ఫోన్ నంబర్ కూడా మీకు మెన్షన్ చేస్తాను. డైరెక్ట్ గా వాళ్ళ నుంచి మీరు అడిగి కనుక్కొని తెలుసుకోవచ్చు. ఆ మెప్మా కార్యాలయం ఎక్కడ ఉందంటే దర్శి నగర పంచాయతీలో ఉన్నటువంటి మన ఎంపీడీఓ కార్యాలయం ఉంది కదండి, ఆ ఎంపీడీఓ కార్యాలయం వద్దనే ఆ మెప్మా కార్యాలయం ఉంది. దానికి సంబంధించినటువంటి అధికారి కూడా రవీంద్ర బాబు గారు ఉన్నారు. వాళ్ళని అడిగి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సో మొత్తానికి పురుషులు కూడా డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేయడం అనేది అయితే కొంచెం ఒక వింతగానే ఉంటుంది. కానీ ఈ వింత కూడా దర్శి నగర పంచాయతీ ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది.